యూపీలో జరిగిన ఘటన. పకోడీలు కొనుక్కున్న మహేంద్ర తిన్న తర్వాత ఆ పకోడీ షాప్ అతను డబ్బులు అడిగితే ఇవ్వను అన్నాడు. షాప్ అతను ఇవ్వు అన్నాడు. తాగిన మహేంద్ర మై నైదుంగా పైసే అన్నాడు. ఇలా ఇద్దరికీ గొడవైంది. వెంటనే మహేంద్ర కోపంతో ప్రైవేట్ పార్ట్స్ కొరికేశాడు. తర్వాత ఆ షాప్ యజమాని హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఉత్తరప్రదేశ్కి శతకోటి వందనాలు. ఉత్తరప్రదేశ్ క్రైమ్కి ఇంకా అంతకు మించిన వందనాలు. ఎస్, నిజంగా క్రైమ్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ టైప్గా జరుగుతుంటాయి. తాగడం ఏంటో, ఆ పకోడీ కోసం ఆ షాప్కే వెళ్ళడం ఏంటో, వాడికి డబ్బులు ఇవ్వకుండా వాడికి కొరికేయడం ఏంటో. ఇది విన్న తర్వాత నేను షాక్ అయ్యాను. వేరే ఎక్కడా కొరకాలనిపించట్లేదా మహేంద్ర? ఎందుకు మహేంద్ర ఇలా చేసావు? తప్పు కదా మహేంద్ర. ఎవరికైనా మనిషికి ఒకటే ఉంటుంది. దరిద్రం.